అందరికీ నమస్కారం అండి. మరి ఇప్పటివరకు మీ అందరికీ కూడా నాకు తెలిసిన సబ్జెక్టులన్నీ కూడా అందించటం జరిగింది. లెవెన్ క్లాసెస్ మీకు అందించటం జరిగింది. అవన్నీ దాదాపు ఎక్కువ సెన్సిటివ్ సబ్జెక్ట్స్ అండి. మరి సెన్సిటివ్ అంటే సైన్సే, అవి ఎక్కడి నుంచో బయట నుంచి రాలేదు. మనం మన యొక్క హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ గురించే తెలుసుకోవటం జరిగింది. మరి అదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు నాకు అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ అయింది. మరి ఈ సర్వీస్ మొత్తంలో నేను చెప్పాను ముందుగానే మీకు, ఎంతోమంది డిఎంహెచ్ఓ గారు కానీ, కలెక్టర్ గారు వాళ్ళు కానీ, మరి మినిస్టర్స్గా వాళ్ళ ద్వారా కానీ ఎన్నో అవార్డ్స్ నేను అందుకోవటం, వారి నుంచి ఎన్నో ప్రశంసలు పొందటం జరిగిందండి. మరి ఇంత సర్వీస్లో ఏ ఒక్క అవార్డు వస్తేనే ఎంతో ఒక స్వీట్ మెమరీ అండి. మరి అలాంటిది నా అదృష్టం అండి. వీళ్ళందరి ఆశీస్సులతో నాకు ఎన్నో అవార్డ్స్ రావటం జరిగింది. మరి అంటే నేను నా యొక్క సర్వీస్ని సఫలీకృతం చేసుకున్నాను అని నేను ఈరోజు ఆనందంగా మీ అందరి ముందు చెప్పబోతున్నాను. మరి నాకు ఒక్కొక్క అవార్డు ఏ ఏ కలెక్టర్ గారు, ఎక్కడ ఏ మినిస్టర్ గారు ఇచ్చిందనేది మీకు నేను వివరంగా తెలియచేస్తానండి. మరి ఇక్కడ కలెక్టర్ రామాంజనేయులు గారు, నేను హెల్త్ ఎడ్యుకేటర్గా నకిరికల్లో వర్క్ చేస్తున్నప్పుడు అప్పటి డిఎంఎన్హెచ్ఓ గారు మరి డాక్టర్ గోపీనాయక్ గారి ఆధ్వర్యంలో మరి రామాంజనేయులు గారు, కలెక్టర్ రామాంజనేయులు గారి చేతుల మీదుగా ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఉత్తమ మంచి వర్కర్గా పనిచేసినందుకు నాకు అవార్డు వారి చేతుల మీదుగా తీసుకోవటం జరిగిందండి. అది నాకు చాలా ఆనందదాయకంగా, ఇది నా సర్వీస్లో ప్రప్రథమంగా ఫస్ట్ అవార్డు రామాంజనేయులు గారి ద్వారా తీసుకోవటం. ఆ తరువాత నేను రామాంజనేయులు గారి ద్వారా తీసుకున్న తరువాత మా ఆ గుంటూరు జిల్లా మరి డిఎంఎన్హెచ్ఓ గారు గోపీనాయక్ గారు ఆ సార్ కూడా ఎంతో ప్రశంసాపూర్వకంగా నాకు అభినందనలు తెలియచేస్తూ ఆ సార్ కూడా నాకు అవార్డు ఇవ్వటం జరిగిందండి. ఇది చాలా ఆనందదాయకం అండి. తర్వాత మరి అప్పటి ఆరోగ్య శాఖ మంత్రివర్య అప్పటి ఆరోగ్య శాఖ మంత్రివర్యులు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు, మరి అదేవిధంగా అప్పటి రీజనల్ డైరెక్టర్ డాక్టర్ దుర్గా ప్రసాద్ గారు, డిఈఓ గారు, వారి ఆధ్వర్యంలో నేను చెప్పాను కదా A P sex AIDS prevention education programme అనే ప్రోగ్రాం స్టార్టింగ్లో నా చేత వారి యొక్క ఆధ్వర్యంలో పాట పాడటం జరిగిందండి. మరి అది వా పెద్ద పెద్ద ప్రముఖుల దగ్గర మరి నాకున్నటువంటి అతి కొద్ది జ్ఞానంతో వాళ్ళ ముందు పాడటం కానీ, కొన్ని ప్రార్థనా గీతాలు కానీ నా చేత ప్రతి ఒక్కరూ పాడించటం జరుగుతూ వస్తుంది. తర్వాత అదే టైంలో మనకి జన్మభూమి కార్యక్రమాలు జరిగినాయండి. అప్పుడు నేను నాదెండ్ల, నకిరికల్లు ఇన్ఛార్జిగా రెండు చేయటం జరిగింది. చిలకలూరుపేట రూరల్ మండలం అప్పటి స్థానిక ఎమ్మెల్యే గారు మన ప్రత్తిపాటి పుల్లారావు గారు, అదేవిధంగా అప్పటి ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కో డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు ఆ జన్మభూమి కార్యక్రమంలో ఫస్ట్ నాకు ఇష్టమైంది ఏంటంటే నాకున్నటువంటి సహజ సిద్ధంగా వచ్చినటువంటి ఆ ఒక ఆర్సిహెచ్ అనే ప్రోగ్రాం. అప్పుడు పాంప్లెట్ హెల్త్ యాక్టివిటీస్ మీద మాట్లాడాలండి. కానీ నాకు నా అదృష్టం ఏంటంటే అప్పుడే నేను వైజాగ్లో మన స్పెషలైజ్డ్ కమ్యూనికేషన్ ట్రైనింగ్కి వెళ్ళటం జరిగింది. అలా వెళ్ళినప్పుడు అక్కడ ప్రిన్సిపాల్ మేడం గారు, డాక్టర్ కస్తూరి మేడం గారు ఈ స్పెషల్ ఆర్సిహెచ్ కాంపోనెంట్స్ మీద ఎయిట్ కాంపోనెంట్స్ మీద ఎవరైనా సాంగ్ రాయండి, ఇది మీ మీది థర్డ్ బ్యాచ్ అన్నారు. అప్పుడు నేను ఆర్సిహెచ్ కాంపోనె ఎయిట్ కాంపోనెంట్స్ మీద సాంగ్ రాయటం జరిగిందండి. మరి ఆ సాంగు అదే జన్మభూమిలో అదే పాంప్లెట్ మీద ఈ ఎయిట్ కాంపోనెంట్స్ మీదే సబ్జెక్ట్ మాట్లాడవలసి వచ్చింది. మరి నేను ఆ పాట ఆ సభలో పా పాట పాడటం, మరి అప్పటి మన డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు కూడా ఎంతో చక్కగా అప్రిషియేషన్ చేశారు నన్ను. మరి ఆ రోజు స్థానిక ఎమ్మెల్యే గారు మన ప్రత్తిపాటి పుల్లారావు గారు, వీళ్ళందరూ కూడా ఆ దాయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా నాకు చక్కటి అప్రిషియేషన్ తెలియజేయటం జరిగిందండి. అంతేకాదండి, అప్పటి నాకు డిఎంఎడ్హెచ్ఓ గారు డాక్టర్ బి పూర్ణచంద్రరావు గారు, ఆ సార్ అయితే మరి ఏజెట్ మ్యారేజ్ అనే ఒక క్యాంపెయిన్ వచ్చిందండి. ఆ టై ఆ ఏజెట్ మ్యారేజ్ క్యాంపెయిన్కి నన్ను డిస్టిక్ స్థాయిలో ఎక్కడో నకిరికల్ మండలంలో చేస్తున్న హెల్త్ ఎడ్యుకేటర్ని తీసుకొచ్చి నన్ను అక్కడ వేయటం జరిగింది. మరి అలా జరిగినప్పుడు డిస్టిక్ మొత్తం ఈ చిన్న వయసులో వివాహాలు చేయకూడదు అనే దాని మీద నేను చక్కటి ఆ స్పీచ్ ఇవ్వటం కానీ, అప్పటి దాని మీద తల్లులకు అవగాహన కలిగిస్తూ ఒక గేయం రాయటం కానీ జరిగిందండి. ఆ తర్వాత నాకు ఆల్రెడీ మీకు నేను చెప్పున్నాను, అటువంటి అవకాశం మా నాకు ఆల్ ఇండియా రేడియో విజయవాడ వాళ్ళు కూడా ఈ బా బా మామూలుగా బాల్య వివాహాల మీద స్పీచ్ ఇవ్వమన్నారు. ఆ కార్యక్రమం చేయటం జరిగింది. మరి అది కూడా టెలికాస్ట్ చేశారు. దాంతోపాటు బాలికా సంరక్షణ పథకాలు కానీ, మాతా శిశు మరణాలు అరికట్టడం ఎలా అనే పద ఆ విషయాల మీద కూడా నేను రేడియో టాపిక్స్ ఇవ్వటం జరిగిందండి. అవి కూడా టెలికాస్ట్ చేయటం జరిగింది. తరువాత నేను చెప్పాను మీ అందరికీ కూడా, నాకు చక్కటి ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఎవరు?
జాయింట్ డైరెక్టర్ డాక్టర్ ఉమాదేవి గారు, మరి అదేవిధంగా ఆనాటి మన సోనార్ బాబు గారు డిఎండిహెచ్ఓ గారు, మరి కలెక్టర్ రామకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురు సమన్వయంతో అదే నన్ను ఒక బ్యాచీలో కలెక్టర్ ఢిల్లీ పంపించడం జరిగింది. అప్పుడు వచ్చి ఇక్కడ గుంటూరు జిల్లాలో హెచ్ఐవి ఎయిడ్స్లో ప్రథమ స్థానంలో ఉన్నది కాబట్టి అప్పుడు నేను అందరికి ఐదు సంవత్సరాలు అన్ని డిపార్ట్మెంట్స్కి ట్రైనింగ్స్ ఇవ్వటం జరిగిందండి. వాళ్ళల్లో ఆర్ఎంపీ, పిఎంపి డాక్టర్స్ కూడా అందరూ ఉన్నారు. ఆ టైంలో వారందరూ కూడా మనకి గౌరవనీయులు అప్పుడు ఆర్థిక మంత్రివర్యులు రోసయ్య గారు, కొణిజేటి రోసయ్య గారిని పిలిపించారు. వారి చేతుల మీదుగా అక్కడ ఈ ఫోటోలో మన ఆర్థిక మంత్రివర్యులు కొణిజేటి రోసయ్య గారు, అదేవిధంగా ప్రక్కన అప్పటి కలెక్టరు కలెక్టర్ జయలక్ష్మి గారు, అదేవిధంగా ఏపీ శాక్స్ దమయంతి గారు, ఆ దమయంతి గారు, మరి అదేగా ఎస్సీ కార్పొరేషన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కాలిబ్ గారు, వీళ్ళందరూ మరలా మన డి అప్పటి డిఎల్ఓ గారు డాక్టర్ ఉమాదేవి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మా మన ఆర్థిక మంత్రివర్యులు వారి చేతుల మీదుగా నాకు ఈ అవార్డు ఇప్పించడం జరిగిందండి. ఇది అంతా చాలా అదృష్టం కదండి. మరి తర్వాత అదే ప్రోగ్రాం అయిపోయిన తర్వాత యూత్ ఫ్రెండ్లీ సర్వీసెస్ అండి అనే ప్రోగ్రాం జరగటం జరిగింది. అప్పటి ఆ కార్యక్రమం నిమిత్తం మరి ఆ గుంటూరు జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ జయలక్ష్మి గారు, అదేవిధంగా ఏపీ శాక్స్ దమయంతి గారు, అదేవిధంగా మధ్యలో ఉన్న మేడం గారు ఆవిడ ఇండియా నుంచి మామూలుగా వేరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఐసిడిఎస్ తరఫున అఫీషియల్ అటండి. మరి వాళ్ళ ముగ్గురు చేతుల మీద గుండా కూడా నేను ప్రశంసా పత్రం అందుకోవటం జరిగిందండి. ఆ తరువాత అక్కడి నుంచి ప్రమోషన్ మీద నేను నెల్లూరు వెళ్ళటం, నెల్లూరు వెళ్ళిన తర్వాత ఎన్ శ్రీకాంత్ గారు అక్కడ అప్పటి కలెక్టర్ గారు, ఆ కలెక్టర్ గారు నాకు చాలా మంచి అవకాశాలు నాకు కల్పించటం జరిగిందండి. కారణం ఏంటంటే ఎన్నో ప్రోగ్రామ్స్ అంటే ఏదన్నా మామూలుగా ఒకరోజు మీటింగ్లో నా అంతకుముందు నేను పాడిన సీడీలు ఇనాగ్రేట్ చేసినటువంటి ఒక సీడీని సార్ వినటం జరిగింది. నన్ను పిలిపించారు సారు. పిలిపించి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు నన్ను పిలిపించి ఇక్కడ ఎన్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా మరి అప్పటి రాజకుమార్ గారు joint A J C national joint collector గారు రాజ్ కుమార్ గారు, మరి joint direct joint collector Rekharani గారు, మరి ఇంతియాజ్ గారు ట్రైనింగ్ కలెక్టర్, అప్పటి ట్రైనింగ్ కలెక్టర్ గారు, వీళ్ళ ముగ్గురు వీళ్ళ నలుగురు కలిపి నన్ను పిలిపించి, అమ్మా ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్ ముందు మేము అవేర్నెస్ క్రియేట్ చేయాలి కాబట్టి ఈ ఓటర్ అవగాహన సాంగ్ ఒకటి ప్రిపేర్ చేయండి అమ్మా అన్నారు. ఎటువంటి అవకాశం చూడండి, నాకు మంచిగా అన్ని అవకాశాలు కలిగినాయి. వాళ్ళంతటికి వాళ్ళు నన్ను పిలిపించటం, మరి నేను ఆ పాట రాయటం, ఆ పాట రాస్తే అప్పుడు నన్ను చెన్నై పంపించారు. చెన్ చెన్నై పంపించటం జరిగింది. అప్పుడు తమన్ గారు మ్యూజిక్ చేయటం జరిగిందండి. మరి ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి, అంతేకాదు ఈ కలెక్టర్ గారు మరొక అప్పుడు ఆడపిల్లలు ఈ భ్రూణ హత్యలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ఈ పీసీపీఎన్డిటీ యాక్ట్ మీద కూడా ఒక పాట రాయమ్మా అన్నారు. అప్పటి డిఎండిహెచ్ఓ గారు మన కోటేశ్వరమ్మ గారు, అంటే ఈ మధ్యలో ఉన్నారు చూడండి డాక్టర్ కోటేశ్వరమ్మ గారు, అప్పుడు డిఎండిహెచ్ఓ గారు, ఆ మేడము ఈ సారు వాళ్ళందరూ కూడా నా చేత ఆ పాట రాయించడం జరిగిందండి. Save girl child by Shubhavathi అనే ఒక సాంగ్ ప్రిపేర్ చేసి దానికి పిక్చరైజ్డ్ చేసి చేయటం జరిగింది. అదంతా కూడా చేసి యూట్యూబ్లో ఉందండి. ఇప్పుడు save girl child by Shubhavathi అనే ఒక వీడియో ఉందండి. దయచేసి ఒకసారి దాన్ని అందరూ మీరు చూస్తారని నేను భావిస్తున్నాను. మరి ఇవన్నీ చేయటం వల్ల ఎన్ శ్రీకాంత్ గారు జనవరి ట్వంటీ సిక్స్త్న మా డిఎంఎన్హెచ్ఓ గారు డాక్టర్ కోటేశ్వరమ్మ గారు సారు ఆధ్వర్యంలో నాకు ఆ ప్రశంసా పత్రం అందించడం జరిగిందండి. మరి ఈ విధంగా అక్కడ అవార్డు తీసుకోవటం, ప్రశంసా పత్రాన్ని పొందటం జరిగిందండి. నెల్లూరులోనేనండి. అక్కడ నెల్లూరులో సెవెన్ ఇయర్స్ చేయటం జరిగింది. ఆ సెవెన్ ఇయర్స్లో చాలా అందరి చేత అప్రిషియేషన్ పొందటం జరిగింది. అప్పుడు అప్పటి జాయింట్ జాయింట్ కలెక్టర్ గారు మన లక్ష్మీకాంతం గారు ఆ సారు the ఆధ్వర్యంలో, మా డిఎంఎన్హెచ్ఓ గారు డాక్టర్ సుధాకర్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు వరల్డ్ పాపులేషన్ డే, ఆ పాపులేషన్ డే రోజు నా చేత అంటే నేను హెల్త్ యాక్టివిటీస్ మీద రాసిన సాంగ్స్ అన్నీ కూడా రికార్డ్ చేయటం జరిగింది. చేయించారు డిఎండిహెచ్ఓ గారు. ఆ యొక్క సీడీని వరల్డ్ పాపులేషన్ డే రోజు వీళ్ళందరి చేతుల మీదుగా ఇనాగ్రేట్ ఇనాగ్రేట్ చేయటం జరిగింది. అంటే అక్కడ దాయాస్ మీద మన జాయింట్ కలెక్టర్ గారు లక్ష్మీకాంతం గారు, అదేవిధంగా మా డిఎంహెచ్ఓ గారు డాక్టర్ సుధాకర్ గారు, తరువాత డిఎస్పి గారు, మరి ఇంకా తదితర ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఉండటం జరిగింది. అక్కడ నా పాటల యొక్క సీడీని ఇనాగ్రేట్ చే చేస్తూ ఉన్నారండి. తర్వాత ఇక్కడ సీడీని ఇనాగ్రేట్ ఇనాగ్రేట్ చేసేసి ప్రతి ఒక్కరూ ఆ యొక్క సీడీని తీసుకొని డిస్ప్లే వాళ్ళు చూపిస్తున్నారండి కలెక్టర్ గారితో సహా. తర్వాత ఆ సీడీలో ఉన్నటువంటి ఒక పాటను పాడమని కలెక్టర్ గారు అడగటం జరిగింది, డిఎండిహెచ్ఓ గారు అడగటం జరిగింది. మరి ఆ పాటను అంటే పాడి వినిపించటం జరుగుతోందండి వాళ్ళ ఆధ్వర్యంలో. తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత మా డిఎండిహెచ్ఓ గారు సభాముఖంగా అవన్నీ చేయటం వల్ల మంచి అప్రిషియేషన్ చేస్తూ నాకు ఒక ప్రశంసా పత్రం అవార్డు లాంటిది సారు ఇవ్వటం జరిగిందండి. తర్వాత అదేవిధంగా మహిళా ది దినోత్సవం, ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా డాక్టర్ మాసిలామణి గారు, మా డిఎంఎన్హెచ్ఓ గారు, ఆయన ఆధ్వర్యంలో అప్పటి జేసీ గారు లక్ష్మీకాంతం గారు, వారి యొక్క సతీమణి గారు, తరువాత ఇప్పటి ఈరోజు మనకి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ మన డాక్టర్ పద్మావతి గారు, అప్పటి డిఎల్ఓ గారు నెల్లూరు జిల్లా, మరి మేడం నేషనల్ డిఎంహెచ్ఓ, ఆ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ మహిళా దినోత్సవ సందర్భ కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. నే నాకు ఆ రోజు వాళ్ళందరి చేతుల మీదుగా అవార్డు ఇవ్వటం జరుగుతుందండి. వారందరి చేతుల మీదుగా నాకు మన జేసీ గారు, వారి సతీమణి గారు, వాళ్ళ చేతుల మీదుగా నాకు మహిళా దినోత్సవ సంద సందర్భంగా వారు ప్రశంసా పత్రం అవార్డు ఇవ్వటం జరిగిందండి. ఆ తరువాత నేను నెల్లూరులో ఉన్నప్పుడే నాకు state best citizen of Andhra Pradesh award అండి. ఏపీ కల్చరల్ అవేర్నెస్ సొసైటీ వాళ్ళు వాళ్ళు నాకు కా అవార్డు నేను అప్లై చేయటం, వాళ్ళు నాకు ఈ అవార్డు ఇవ్వటం జరిగిందండి. మరి అది A P state best citizen of Andhra Pradesh అంటే అది ఎంత గర్వకారణంగా ఉంటుందండి కదా. మరి ఆ విధంగా ఇదేనండి వాళ్ళు A P Andhra Pradesh state cultural awareness society వాళ్ళు నాకు state best citizen of Andhra Pradesh award ఇవ్వటం జరిగిందండి. తర్వాత నేను చెప్పాను కదా, నాకు ఎలక్షన్స్ ముందు నా చేత కలెక్టర్ గారు వాళ్ళు నలుగురు, ఎన్ శ్రీకాంత్ గారు కానీ, మరి రేఖారాణి మేడం గారు కానీ, అదేవిధంగా మన ఏజేసీ రా రాజ్ కుమార్ గారు కానీ, ఇంతియాజ్ గారు కానీ, వాళ్ళందరి ఆధ్వర్యంలో అవేర్నెస్ ఓటర్ అవగాహన సాంగ్ రాయటం జరిగింది. నన్ను చెన్నై పంపించారని అన్నారు. మరి ఆ టైంలో మన తమన్ గారు మ్యూజిక్ చేయటం జరిగింది. వారు అందరూ కూడా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ ఇప్పుడున్నటువంటి ప్రొఫెషనల్ సింగర్స్ అందరూ కూడా గీతామాధురి, మాళవిక, శ్రీకృష్ణ, కృష్ణ చైతన్య, దీపు, సింహ వీళ్ళందరి చేత పాట పాడించటం జరిగిందండి. తర్వాత వీరందరూ కూడా నాకు సన్మానం చేశారండి. మన జాయింట్ కలెక్టర్ గారు శ్రీమతి రేఖారాణి గారు, అదేవిధంగా ప్రక్కనున్నటువంటి తమన్ గారి వారి చేతుల మీదుగా నాకు సన్మానం చేయటం జరిగింది. మంచి సాహిత్యం అందించినందుకు వాళ్ళందరూ చాలా బాగా అప్రిషియేషన్ చేశారండి. మరి ఇదంతా చాలా అదృష్టం కదండి, ఎన్ని అవకాశాలు నాకు భగవంతుడు కల్పించారు. ఈ పెద్దలందరూ కూడా వారి యొక్క ఆశీస్సులతో నాకు ఇటువంటి చక్కటి అవకాశాలు వచ్చినాయి. తర్వాత ఇక్కడ మన అప్పటి నెల్లూరు స్థానిక ఎమ్మెల్యే గారు ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారు, మాసిలామణి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ మన లక్ష్మీకాంతం గారు వారి యొక్క ఆధ్వర్యంలో నాకు వారు ఒక జా జనవరి ట్వంటీ సిక్స్త్ ఉత్తమ అధికారిణిగా నాకు ప్రశంసా పత్రము అవార్డు ఇవ్వటం జరిగిందండి. తరువాత శ్రీకాకుళం వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి ప్రమోషన్ మీద నేను హెచ్ఈఓగా పిఓడిటి సెక్షన్కి శ్రీకాకుళంలో వెళ్ళటం జరిగింది. మరి అక్కడ కూడా నాకు మంచి అవకాశాలు లభించినాయండి. అక్కడి నుంచి నాకు A P state A P Andhra Pradesh cultural awareness society వాళ్ళు ఏం నాకు ఆంధ్రరత్న అనే అవార్డు ఇవ్వటం జరిగింది. మరి ఇంకా ఇంతకన్నా మించింది ఇంకేమన్నా ఉంటుందా అండి? ఆంధ్రరత్న అవార్డు ఇవ్వటం జరిగింది. అది వారి యొక్క కల్చరల్ అవేర్నెస్ సొసైటీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఆ అవార్డుని నేను తీసుకోవటం జరిగిందండి. తర్వాత ఇక్కడ అప్పటి కలెక్టర్ గారు, శ్రీకాకుళం కలెక్టర్ గారు ధనుంజయ రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో నాంది అంటే ఎవరు ఎనిమిక్గా ఉండకూడదు, రక్తహీనతకు గురవ్వకూడదు, గర్ ప్రతి గర్భిణీ స్త్రీ కూడా సంపూర్ణంగా మంచి రక్త శాతంతో ఉండాలి అనే దీంతో స్ఫూర్తితో నాంది అనే ప్రోగ్రాం స్టార్ట్ చేయటం జరిగింది. ఆ నాంది అనే ప్రోగ్రాంకి నా చేత కలెక్టర్ గారు, అక్కడ డిస్టిక్ ఆఫీస్ అఫీషియల్స్ అందరూ కూడా నన్ను పిలిపించి పాట రాయమన్నారండి. ఎటువంటి కూడా ఎటువంటి వాళ్ళు కూడా ఈ హిమోగ్లోబిన్ లోపం లేకుండా ఉండాలి అనే దానికి ముందుగా పాట పాడి వినిపించటం జరిగిందండి. వాళ్ళంతా పిలిపించి ఆ పాట, నేను రాసిన పాట నన్ను అటువంటిది వాళ్ళు పాడి వినిపించుకున్నారండి. తర్వాత ఇక్కడ ఆ ధనుంజయ రెడ్డి గారు, మా కలెక్టర్ గారు, శ్రీకాకుళం కలెక్టర్ గారు ధనుంజయ రెడ్డి గారు, మరి అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు, మరి అక్కడ ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు మరి లక్ష్మీ లక్ష్మమ్మ లక్ష్మమ్మ గారు, అదేవిధంగా కళా వెంకట్రావు గారు, మినిస్టర్ గారు కళా వెంకట్రావు గారు, మరి తదితర ఆఫీసర్స్ అందరూ కూడా నాకు ఆ రోజు పాట పాడించటం కానీ, ప్రార్థనా గీతాలు కానీ అవన్నీ నా చేత చేయించటం నాకు ఎంతో సంతోషదాయకంగా అయిందండి. తర్వాత ఈ ఆంధ్రరత్న అనే చెప్పాను కదండి, ఇక్కడ ప్రతిభ ప్రతిభకు పట్టం శుభావతికి ఆంధ్రరత్నం అనే దీంతో వాళ్ళు నాకు చక్కగా అంటే ఏమిచ్చారంటే టైటిల్ వాళ్ళు విధి నిర్వహణలో ఉత్తమ అధికారిగా కవిత్వం, గాత్రం, రచన, గానం వంటి విభిన్న రంగాలలో గుర్తింపు పొంది రెండు వేల పదిహేనులో A P state best citizen of అవార్డును అందుకున్నారు. మీ సేవలకు మరింత గుర్తింపుగా ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆంధ్రరత్నం బిరుదును నేడు అందుకోవడం అందిస్తున్నాము అని వాళ్ళు నాకు ఆ విధంగా ఆ అవార్డుని అందించారండి. మరి అది ఎంతో సంతోషంగా ఉంది నాకు. అదేవిధంగా ఇవన్నీ వచ్చిన తర్వాత శ్రీకాకుళంలో మహిళలందరూ కలిపి నాకు ఒక చిరు సత్కారం చేయటం జరిగిందండి.
అంతేకాకుండా మనకు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి అనే విషయంలో అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు మన అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు వాళ్ళ ఆధ్వర్యంలో సభలు ఏర్పాటు చేయటం జరిగిందండి ప్రత్యేక హోదా గురించి. అప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ మద్దతు ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా మనకు డిఎండిహెచ్ఓ ఆఫీస్ నుంచి మన డిఎండిహెచ్ఓ గారు మా స్టాఫ్తో అందరితో కలిపి మద్దతు ఇవ్వటానికి మేము వెళ్ళటం జరిగిందండి. మరి అక్కడ దాని గురించి నేను పాట పాడటం వల్ల మన మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు కానీ, రామ్మోహన్ నాయుడు గారు కానీ చక్కగా నాకు అవా ఇది పుష్ప గుచ్చం ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి నన్ను ఎంతో స సంతృప్తి పరిచారండి. వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. ఆ విధంగా నేను పాట పాడినందుకు నన్ను అప్రిషియేషన్ చేయటం జరిగిందండి. ఇది డిఎండిహెచ్ఓ గారు కానీ వాళ్ళంతా కూడా చాలా ఆనందించారు. ఎందుకంటే మన హెల్త్ డిపార్ట్మెంట్కు ఒక గర్వకారణంలాగా చేసావమ్మా, మనం మద్దతు ఇవ్వటానికి వెళ్ళి దాని గురించి నువ్వు పాట పాడి మన యొక్క గౌరవాన్ని నిలబెట్టావమ్మా అని నాకు అక్కడ ఉన్నటువంటి డిఎండిహెచ్ఓ గారు తిరుపతిరావు గారు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరూ కూడా నాకు చక్కటి అవకాశాన్ని నాకు కలిగించారండి. మరి వీరందరికీ కూడా నేను మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇవన్నీ జరిగినాయండి. తరువాత అక్కడ ధన్వంతరి జయంతి సందర్భంగా శ్రీకాకుళంలోనే ధన్వంతరి జయంతి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి గైనకాలజిస్ట్ గారు డాక్టర్ అరవింద్ గారు కానీ, ఇంకా మిగతా డాక్టర్సు, హెల్త్ స్టాఫు అందరూ కూడా నాకు చిరు సత్కారం చేశారండి. ఇది ధన్వంతరి జయంతి సందర్భంగా నాకు ఇచ్చినటువంటి వాళ్ళు చిరు సత్కారం అండి. అది ఎంతో సంతోషదాయకం అండి. ధన్వంతరి అంటేనే మనకి వైద్యానికి మూల పురుషుడండి. మరి అటువంటి ఉత్సవం రోజు, ఆయన యొక్క జయంతి రోజు నాకు వైద్య ఆరోగ్య శాఖ వారు నాకు అదేవిధంగా మరి నేను ఆ శాఖలో పనిచేస్తున్నందుకు నా నాకు అటువంటి సన్మానం లభించటం నా యొక్క నాకెంతో సంతోషదాయకం అండి. చాలా సంతోషంగా ఉంది. మరి తరువాత శ్రీకాకుళంలో ఇప్పటి మనకి కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ అంటే మన కమిషనర్ గారు నివాస్ గారు, మరి అప్పటి కలెక్టర్ గారు మాకు శ్రీకాకుళంలో కలెక్టర్ గారుగా పనిచేశారండి. మరి ఆ టైంలో నేను కోవిడ్ టైంలో నాకు ట్రయేజింగ్ అనే ఒక ఇది అప్పచెప్పారండి, ఒక ప్రోగ్రాం అప్పచెప్పారు. మరి ఆ ట్రయాజింగ్ అనేది నేను సక్సెస్ఫుల్గా చేయటం, రోజు ప్రతి ఒక్క పిహెచ్సికి, ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్కి, ప్రతి స్టాఫ్కి నేను కాల్ చేసి ఎంతమంది హోమ్ హోమ్లో హోమ్లో ఉన్నారు, ఎంతమంది హాస్పిటలైజేషన్ ఉన్నారు, ఇవన్నీ రోజు స్టాటిస్టిక్స్ తీ తీసి రోజు ఈవినింగ్కి రిపోర్ట్ పంపించడం జరిగింది. ఆ ప్రోగ్రాం నేను సక్సెస్ఫుల్గా చేయటం వల్ల నాకు ఆ కలెక్టర్ గారు నివాస్ గారు, గౌరవనీయులు మరి కలెక్టర్ గారు నా ఆ సార్ చేతుల మీద కాకుండా కూడా నేను ఆ ప్రశంసా పత్రాన్ని తీసుకోవటం జరిగిందండి. ఆ సార్ ఈరోజు మనకి family family health and family welfare Nivas గారు. మరి వాళ్ళు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక రాష్ట్రానికి అధికారి అయ్యి ఉండి కూడా ఆ సార్ చేతుల మీద కూడా నేను తీసుకోవటం జరిగింది.
నెల్లూరులో సెవెన్ ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత నేను శ్రీకాకుళం ప్రమోషన్ మీద వెళ్ళటం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు నెల్లూరులో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ గారు, డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారు డాక్టర్ వరసుందరం గారు, అదేవిధంగా అక్కడ అడిషనల్ డిఎంహెచ్ఓ డాక్టర్ రమాదేవి గారు, మరి హెల్త్ స్టాఫ్ అందరూ కూడా నాకు సెండ్ ఆఫ్ పార్టీ ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా నాకు సెండ్ ఆఫ్ పార్టీ ఇచ్చి నన్ను పంపించడం జరిగిందండి. ఈ విధంగా వాళ్ళందరూ కూడా చాలా సన్మానం చేశారు. తర్వాత నెల్లూరులోనే నాకు ఎక్కువ శాతం అవార్డ్స్ అన్నీ నాకు నెల్లూరు సర్వీసే జరిగింది. కానీ అక్కడ అక్కడ చాలా స్వీట్ మెమరీ. అంత అంతేకాకుండా మరి అక్కడ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పుట్టిన ఊరు కాబట్టి నాకు కూడా కొంచెం అది కలిగిందని అనుకుంటున్నాను. అక్కడే నేను ఎక్కువ హెల్త్ యాక్టివిటీస్ మీద సాంగ్స్ రాయటం అవన్నీ కూడా జరిగింది. మరి అప్పుడు ఇవన్నీ రావటం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి విలేకర్ గారు గీతం గాత్రంలో సామాజిక సేవ నాది అనే దానికి నన్ను ఇంటర్వ్యూ చేసి అప్పుడు పేపర్లో వేయటం జరిగింది. తర్వాత సేవలు అందించినప్పుడే గుర్తింపు అని ఆంధ్రజ్యోతి వాళ్ళే అక్కడ అంతా నా సేవలు కానీ నా అవార్డ్స్ కానీ అన్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అనే విషయం మొత్తం కూడా కూలంకుషంగా వ్రాయటం జరిగిందండి. అదేవిధంగా నాకు చైతన్య స్రవంతి శుభావతి అనేది ఈనాడు పే పేపర్లో వాళ్ళంతా కూడా అన్ని అవార్డ్స్తో సహా స్ఫూర్తి స్ఫూర్తిదాయకం అనే విషయంలో నాకు చక్కటి వాళ్ళ పేపర్లో వేసి ఎంతో అప్రిషియేషన్ చేయటం జరిగింది. ఎన్నో పేపర్స్లో పడటం జరిగింది. మరి అవన్నీ నేను కలెక్ట్ చేసుకోలేకపోయాను. ఎన్ని ఇటువంటి చక్కటి అవకాశాలు ఇచ్చినటువంటి ప్రెస్ వాళ్ళకి కానీ, మరి అదేవిధంగా అందరి అధికారులకు కానీ, కలెక్టర్స్కి కానీ, వీళ్ళందరికీ కూడా అన్నిటికన్నా మించి నేను నెల్లూరులో ఫస్ట్ ఎంటర్ అయినప్పుడు మార్పు అంటే దాని తర్వాత మన కవిత అని మార్చారు. ట్వంటీ ఇంటర్వెన్షన్స్ మీద స్టార్ట్ అయింది. అప్పటి కలెక్టర్ గారు కలెక్టర్ శ్రీధర్ గారు ఫస్ట్ నేను నా నెల్లూరులో ఎంటర్ అయినప్పుడు ఆ శ్రీధర్ గారు సార్ పిలిపించి దాని మీద మా డిఎంహెచ్ఓ గారు డాక్టర్ మాసిరమణ గారు చెప్పడం జరగటం వల్ల రావమ్మ మహాలక్ష్మి అనే ప్రోగ్రాం పెట్టడం స్టార్ట్ అయింది. దాని మీద నేను ఒక గర్భిణీ స్త్రీకి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మన వైద్య ఆరోగ్య శాఖ వారు ఎటువంటి సేవలు అందిస్తున్నారు అనే విషయం మీద చక్కగా పాట రాయటం జరిగింది. ఆ పాట కూడా ఈరోజు యూట్యూబ్లో ఉందండి. ఒక గర్భవతికి మనం ఎటువంటి సేవలు ఆరోగ్య శాఖ వారు అందిస్తున్నాము అనే పాట కూడా ఉందండి. అంతేకాదండి, నా రాసిన పాటలు అనేకం బ్లడ్ డొనేషన్ కానీ, ఐ డొనేషన్ కానీ, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ కానీ, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, save girl child by Subhavati, ఓటర్ అవగాహన సాంగ్, ఇవి ఇలాంటివన్నీ చాలా చాలా సాంగ్స్ నేను పెట్టడం జరిగింది సబ్జెక్ట్స్తో పాటు. దయచేసి అందరూ కూడా ఒక్కసారి శుభ మధుర గీతాలు అనే యూట్యూబ్ ఛానల్ పేరండి, శుభ మధుర గీతాలు. అది శుభ మధుర గీతాలు అనే యూట్యూబ్ కనుక ఓపెన్ చేసినట్లయితే దాంట్లో కొన్ని ఆధ్యాత్మిక సాంగ్స్ ఉన్నాయి, ఇలా హెల్త్ యాక్టివిటీ సాంగ్స్ ఉన్నాయి. అన్నిటికీ మించి హెల్త్ టాపిక్స్ నేను నా యొక్క డిపార్ట్మెంట్కి రుణం తీర్చుకున్నాను, ఇటువంటి నాకు మంచి అవకాశం ఇచ్చినందుకు రుణం తీర్చుకున్నాను అనే ఒక మంచి ధైర్యంతో, స్థైర్యంతో నేను ఈ టాపిక్స్ ఇవ్వగలిగానండి. మరి ఎంతో పెద్ద పెద్ద మంది పెద్ద చాలా చాలా అధికారులు ఉండుంటారు. మరి వాళ్ళందరూ కూడా నేను చెప్పిన సబ్జెక్ట్లో ఎక్కడైనా ఏదైనా లోపం కనుక ఉన్నట్టయితే క్షమించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నానండి. Thank you, thank you for the all.